ఆంధ్రప్రదేశ్ బీజేపీలో టికెట్ ఫైట్ తారస్థాయికి చేరుతోంది. పార్టీలో కొందరు కీలక నేతలకు టికెట్లు రాకుండా అడ్డుకుంటున్నారంటూ అసమ్మతి వర్గం స్వరం పెంచుతోంది. పొత్తులో దక్కినవే కొన్ని సీట్లు కాబట్టి ఆశావాహులు సహకరించాలని పార్టీ పెద్దలు సముదాయించే ప్రయత్నం చేస్తున్నా కూడా పరిస్థితి అదుపులోకి రావడం లేదు.
తెలుగుదేశం జనసేనతో కలిసి ఆంధ్రప్రదేశ్లో బరిలోకి దిగుతున్న బీజేపీ 6 ఎంపీ స్థానాలు, 10 ఎమ్మెల్యే స్థానాల్లో పోటీ చేస్తోంది. పొత్తు కుదరనంత వరకు అన్ని పార్లమెంట్, అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఎంతో మంది కాషాయ నేతలు టికెట్పై ఆశలు పెట్టుకున్నారు. అయితే ఒక్కసారిగా సీట్ల సంఖ్య తగ్గిపోవడంతో నిరాశ చెందుతున్నారు. ఇక ఉన్న స్థానాలైనా తమకు దక్కుతాయా లేదా అన్నది ఆయా నియోజకవర్గాల్లో సస్పెన్స్గా మారింది. చాలా సెగ్మెంట్లలో గొడవ కూడా తారాస్థాయికి చేరుతోంది. టిక్కెట్లు దక్కకుండా కొందరు అడ్డుపడుతున్నారంటూ ఆశావహులు మండిపడుతున్నారు. సీనియర్ నేతలు సోము వీర్రాజు, సత్యకుమార్, కిరణ్ కుమార్ రెడ్డి లాంటి వారికి టిక్కెట్ రాకుండా రాజకీయాలు చేస్తున్నారని ఆరోపణలు వినిపిస్తున్నారు. పొత్తులో భాగంగా బీజేపీకి ఇచ్చే సీట్ల జాబితాలో రాజంపేట ఎంపీ టికెట్ లేకపోవడంపై కొందరు నేతలు అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. అయితే కొందరు వ్యక్తులకు టికెట్ ఇవ్వడం కోసం పార్టీని ఇబ్బందుల్లోకి నెట్టడం సరికాదంటూ మరికొందరు అసహనం వ్యక్తం చేస్తున్నారు. బీజేపీలో చేరిన మాజీ సీఎం కిరణ్ కుమార్ రెడ్డి రాజంపేట బరిలో ఉంటారన్న ప్రచారం జరిగింది. అయితే ఇప్పుడు ఆ స్థానం కాస్త మిత్రపక్షాలకు పోతూ ఉండడంతో ఆయన వర్గం అసహనంతో ఉందన్న చర్చ జరుగుతోంది. ఇక ఏలూరు జిల్లా బీజేపీలోనూ ముసలం పుట్టింది. ఎంపీ సీటుపై పార్టీలో అసంతృప్తి రగులుతోంది. రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గారపాటి సీతారామాంజనేయ చౌదరి టికెట్పై ఆశలు పెట్టుకున్నారు. అయితే చివరి నిమిషంలో తెరపైకి కేంద్ర మాజీ మంత్రి సుజనా చౌదరి పేరు రావడంతో అయోమయంలో పడిపోయారు. ఈ నెల 15న పార్టీలకు అతీతంగా ఆత్మీయ సమావేశానికి పిలుపునిచ్చారు. మరోవైపు ఏపీలో జరుగుతున్న పరిణామాలపై అసహనం వ్యక్తం చేస్తున్న కొందరు కమలనాథులు అధిష్టానానికి ఫిర్యాదు చేస్తున్నారు. చూడాలి అసమ్మతి వర్గాన్ని కాషాయ అధిష్టానం ఎలా చల్లారుస్తుందో.